Suresh, ఏంటిదంతా?
ఏంటి, నిన్ను ఒక్కదానే పిలిచాడని ఎగ్జాక్ట్ నీట్గా డ్రెస్ వేసుకుని వచ్చేసావా? రేపు ఆదిత్య బర్త్డే.
బావా!
ఏ తింగరబుచ్చి, ఏంటి విష్ చేయడానికి వెళ్తున్నావా? నైట్ 12 o'clock వాళ్ళ అమ్మకంటే ముందు ఎవరు విష్ చేసినా వాళ్ళ మడతపెట్టి సమోసా చేసేస్తాడులే.
బర్త్డే ముందే చెప్పొచ్చు కదా బావా, ఇంకా దేనికో పిలిచామని ఎక్స్పెక్ట్ చేశా. బావా.
Happy birthday happy birthday Aditya, happy birthday to you.
Happy birthday to you, happy birthday to you,
Happy birthday నాన్న. నిన్నటి కంపెనీకి 25 ఏళ్ళు, ఈ రోజుకి నీకు 20 ఏళ్ళు.
happy birthday బావా.
దొంగ మొక్కంది, నాకన్నా ముందే విష్ చేసింది.
నేను డ్రాప్ చేస్తాను రా.
నేను వెళ్ళేదారే కదరా, దింపేస్తా.
ఓకేరా, బాయ్ రా.
బాయ్ రా. రైట్ రా మావా, కలుస్తానైతే. బాయ్. పద.
బాయ్ బావా.
బాస్, లైటర్ ఉందా? పద పద పద.
టైం అయిపోతుంది.
వీడేంట్రా నామినేషన్ వేద్దాం అనుకున్న దగ్గర నుంచి కనపడట్లేదు, ఏమయ్యాడు రా అసలా?
నాకెందుకో రాజుగాడి మీదే అనుమానంగా ఉందిరా.
కరెక్టేరా.
రే ఆదిత్యరా.
రే అటు చూడండి రా.
అవునరా ఆదిత్యనే.
పదరా.
ఇదేం సార్, నేనేం చేశాను?
ఆదిత్యాన్ని కిడ్నాప్ చేయించినందుకు.
నాకేం తెలీదు, నేనేం చేయలేదు.
ఇది కాలేజీ పరువుకు సంబంధించిన విషయం, ఈ ఒక్కసారికి వదిలేయండి సార్.
సార్, ఇది కాలేజ్ గొడవ, నా వల్ల ఎవరి లైఫ్ పాడవకూడదు, వదిలేయండి సార్.
పదవి నిన్ను ఎంతో ఎత్తుకు తీసుకెళ్తుంది. ఎందుకు? అధికారం. అదే పదవి నిన్ను పాతాళానికి తొక్కేస్తుంది. ఎందుకు? అది నీ అహంభావం. నెక్స్ట్ టైం ఇది రిపీట్ కాకూడదు. Mind it. పద.
పోటీ లేకపోవడంతో ఆదిత్యాన్ని యునానిమస్గా ప్రెసిడెంట్గా ప్రకటించడం జరిగింది.
పోటీ లేకపోవడం ఏంటి సార్? మరి నా నామినేషన్?
అసలు కాలేజీ రూల్ ప్రకారం నీకు టీసీ ఇవ్వాలి, కానీ ఆదిత్య చెప్పడం వల్ల మాత్రమే వదిలే నీ నామినేషన్ రద్దుతో ఆపుతున్నాం. Don't repeat this again.